నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. మనం మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామంలోని వైఎస్ఆర్ ప్రభుత్వంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సారథ్యంలో తాళ్లపల్లి గ్రామంలో జరిగిన అభివృద్ధి ఇప్పటి వరకు 26 కోట్ల 33 లక్షలతో తాళ్లపల్లి గ్రామంలో వివిధ రూపంలో అభివృద్ధి జరిగిందని తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ ఎండ్ర గాలయ్య యాదవ్ తెలిపారు. తాళ్లపల్లి గ్రామంలో సచివాలయం కానీ, సిసి రోడ్లు కానీ, జలకళ ద్వారా బోర్లు కానీ, గ్రామంలో బోర్లు కానీ, ఇలా పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు 26 కోట్ల 33 లక్షలతో తాళ్లపల్లి గ్రామంలో అభివృద్ధి జరిగిందని సర్పంచ్ ఎండ్రగాలయ్య పేర్కొన్నారు. ఇప్పుడు మనం తాళ్లపల్లి గ్రామం వెళ్దాం. అక్కడ ఆ ఊరు గ్రామ ప్రజలు ఏమంటున్నారో తెలుసుకుందాం. మళ్ళీ పిన్నెల్లికే పట్టం కడటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్నారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లో మనం విందాం. మళ్ళీ పిన్నెల్లికే పట్టం కడతారంట, చూద్దాం మనం వాళ్ళ మాటల్లోనే. మళ్ళీ పిన్నెల్లిని గెలిపించుకుంటాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడం మా కల. ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము కృషి చేస్తామని తాళ్లపల్లి గ్రామం ప్రజలు అంటున్న మాటలు మనం ఇప్పుడు చూద్దాం. మళ్ళీ తాళ్లపల్లిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే మేము ఓటేస్తాం, తాళ్లపల్లి గ్రామ ప్రజలందరూ ముక్త కంఠంతో చెబుతున్నారు. ఇప్పుడు మనం చూద్దాం.
మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామం సర్పంచ్ని నేను ఎండగాల యాదవ్ నా పేరు. గ్రామంలో అభివృద్ధి చేసింది 26 కోట్ల 33 లక్షలు. రైతు కట్టించింది సచివాలయం 40 లక్షలు పెట్టి కట్టించిండు. జగనన్న ఇచ్చింది అది కూడా. మరి రైతు భరోసా 40 లక్షలు పెట్టిండు, దానికి కూడా ఎవరు జగనన్నదే. కానీ మనం జగనన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిపించుకోవాలి ఏదన్నా కానీ చేసి. పిల్లలకి నాడు నేడు కింద 15,000 ఇచ్చిండు. మరి పోతే అమ్మఒడి కింద ఇచ్చిండు, నాడు నేడు కింద బళ్ళు కట్టించిండు జగనన్నే. దాన్ని బట్టి మనం జగనన్నే ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాలి అందరం కలిసి. వాలంటీర్లు అవ్వ తాతలు పింఛన్లకి మొత్తం ఏదైనా వాళ్ళని ఇబ్బంది పడకుండా తెల్లారుజామున కోలుగు లేచి వచ్చి తలుపు కొట్టి డబ్బులు ఎత్తున్నారు వాలంటీర్లు. దాన్ని బట్టి ఏ ఇబ్బంది లేకుండా జగనన్న చేసిన మేలు అది. ముసలి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా. ఇప్పుడు అంతకుముందు లేస్తే 4 రోజులకి 5 రోజులకి పింఛన్లు తీసుకునేది ముసలి వాళ్ళు వచ్చి. కానీ ఏమైనా ఆ పార్టీ ఈ పార్టీ అని యువభేదాలు లేకుండా మొత్తానికి పింఛన్లని అమ్మఒడి కానీ ఏమైనా పార్టీకి అతీతంగా మొత్తం అందరికీ ఇవ్వగలిగిండు, ఇప్పించిండు. దాన్ని బట్టి అందరం కలిసి ఓటేయాల్సిందే.
జలకాలు 40 ఇచ్చారు, చాలలో వేసాయి జలకాలు. పోతే ఊళ్ళో ఎన్ని 5 కాదు వేసింది, 7 మోటార్లు ఇప్పించినాం, టెస్మా మోటార్లు అందరికీ అన్ని పార్టీలకు సరిపోయాయి. రోడ్లు కూడా మా తాళ్లపల్లి గ్రామానికి ప్రతి సందు గొంతులు చూసుకొని మొత్తానికి సిమెంట్ రోడ్లు కూడా వేయించాం. ఏదైనా ఈ ప్రభుత్వం వచ్చినాక వేసాక రోడ్లు సిమెంట్ రోడ్లు 10-12 దాకా వేయించినాం, మేమే వేయించినాం. మా ఊరికి గవర్నమెంట్ హాస్పిటల్ మా ఊరమంటే ఊళ్ళో పెట్టిర్రు. ఎవరికైనా వైద్యం దేనికైనా వైద్యం చేయడానికి మటుకు ఇద్దరు డాక్టర్లను పెట్టిర్రు. ఇద్దరు డాక్టర్లు వస్తారు. పక్కన కొత్తూరు కానీ పశ్చాల బైనపాడు మా ఊరు మొత్తం కూడా అనుకూలంతో డాక్టర్ గారు చూస్తుండు. గర్భిణీ స్త్రీలు కానీ ముసలోళ్ళు కానీ జ్వరాలు వచ్చిన వాళ్ళు కానీ ఏ జలుబు చేసినా కూడా ఆడికి పోతుర్రు, శుభ్రంగా చూస్తుండ్రు. అది జగనన్న పెట్టిన పథకం. ఆ తెలుగుదేశం పథకంలో అంత ఏం లేదు అంతకుముందు. జగనన్న వచ్చినాక ఇవన్నీ సరిగ్గా చేస్తుండు. జగనన్నని గెలిపించుకోవాలి మనం. మన ప్రియతమ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కూడా అజంత మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. అట్నే అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ గారిని కూడా మనం గెలిపించుకోవాలి. మనం బీసీలకి టికెట్ ఇచ్చారు కాట జగనన్న బీసీలకు ఇచ్చిండు కాట మనం గెలిపించుకుంటే మనకి ఎందుకైనా ఉపయోగిస్తుంది.
నీ పేరేం పేరమ్మా?
లక్ష్మి.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
నేను మిషన్ కుడతానండి. మిషన్కి డబ్బులు వచ్చాయి నాకు. చేయూత అమ్మఒడి వచ్చింది. మా అబ్బాయి చదువుకుంటున్నాడు. మా ఆయనకి కౌలు రైతు డబ్బులు వచ్చాయి.
ఇప్పుడు మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారమ్మా?
మా అబ్బాయి ఇక్కడ ఏపీఆర్జేసీలో.
ఈసారి ఎవరికి ఓటేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారికి వేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాం.
ఈ జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక అవకాశం ఇవ్వమంటున్నాడు కదా, దానిపై మీ
మేము ముందు చేశాడు కదా సార్, మేము తిన్నాక ఆయనకే వేస్తామండి.
బ్రహ్మారెడ్డి అడుగుతున్నాడు ఒక అవకాశం ఉండని.
అవకాశం ఇవ్వమన్నా ముందు చేసి తిన్న తర్వాత అట్లా ఎట్లా వేస్తామండి? అన్నం పెట్టిన చేతిని మర్చిపోతే మాకేముండిద్ది విలువ?
చెప్పు.
200 ఆటోకి ఇచ్చి అక్కడ తీసుకుపోయినా.
ఎక్కడ తీసుకుపోయినావు?
సచివాలయం కాడికి తీసుకుపోతే ఇచ్చారు.
మరి ఇంతకుముందు?
ఇంతకుముందు ఇళ్ళకొచ్చి వాలంటీర్లు ఇచ్చేది. ఈ నెలలో ఇలా.
ఈ నెల ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు తెలుసా నీకు?
నాకు తెలియదు సార్.
చంద్రబాబు నాయుడు ఏదో ఇయ్యొద్దు అన్నాడు అంటగా.
ఆయన వద్దంటే మనం ఆగుతామా? చంద్రబాబుకి అసలు ఏంగా.
ఎందుకు అయ్యో చంద్రబాబుకి?
ఏం
అందరు చంద్రబాబుకి వేస్తానంటుండగా, అందరు చంద్రబాబు నాయుడికి వేస్తా అంటుండగా.
ఏమన్నారు సార్?
ఎందుకు?
పింఛన్ ఇచ్చింది ఆయన, బియ్యం ఇచ్చేది ఆయన, ఉచిత బియ్యం కూడా ఇచ్చేది ఆయన, 3000 పింఛను పెంచింది ఆయనే.
ఎవరు?
వైఎస్ జగన్.
వైఎస్ మరి మాచర్లో నువ్వు ఓటేస్తావు?
మాచర్ల ఇక్కడ కాదు, ఇక్కడ కదా.
ఇక్కడనే. ఇక్కడ నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తావా, బ్రహ్మారెడ్డికి వేస్తావా?
రామకృష్ణారెడ్డి.
మరి బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తా అంటుండగా
ఏందే చేసేది? ఆయన 10 మందిని నరికిన ఆయన.
అవునా? ఏడ నేను బాగా అభివృద్ధి చేస్తా అంటుంటే
ఏం చేస్తారు? వస్తుంది గెలిచిందాక అంతే అంటారు, కానీ గెలిచినా చేయరు.
అదేంది, నేను ఊరు నరకని సారి అభివృద్ధి చేస్తాను మాచర్ల అంటుంటే
మంచిగా నరుక్కుంటే పోతాడు.
అంతేనా? మరి అదేంది అభివృద్ధి చేస్తా అంటా నరుక్కుంటా అంటున్నావు నువ్వు ఎట్లా?
చేయరు సారు, వస్తుంది మాటలే.
మరి ఇప్పుడు నేను అభివృద్ధి చేస్తా అని ఓట్లు వేయండి అని అడుగుతుండగా అందరినీ.
అడుగుతాడు ఇప్పుడు అవసరం.
గెలిచిన తర్వాత మరి ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? నరుక్కోడు పోతాడు.
అంతేనా? ఆహా. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు?
ఆయన మట్టుకు ఏం చేస్తాడు? ఆయన ఏం చేయలేడు.
నేను అభివృద్ధి చేస్తా, నాకు అవకాశం ఉంటుండగా ఇప్పుడు
ఆయన గెలిస్తే కదా, చంద్రబాబు గెలిస్తే కదా, గెలిస్తే ఆయన గెలిచినప్పుడు కదా.
వెళ్తేనా? అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ అందరు కలిశారు, నాకు ఒక అవకాశం అంటారు. మరి ఏమంటుంది దాని మీద?
ఏను మా 5 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లు వెనకే జగన్కే.
ఎందుకు? ఊరికి జగన్కే. చంద్రబాబు నాయుడు నమ్మం, అసలు నమ్మవు.
నమ్మం, అసలు నమ్మం.
ఎందుకు నమ్మవు? ఎందుకు నా అభివృద్ధి చేస్తా అంటుండగా?
మాకు 3 వేలు పెంచింది ఆయనే స్వామి, జగనే. అమ్మాయిలకి పింఛను పెంచింది ఆయనే. ఎందుకు వేస్తాం వేరే వాళ్ళకి?
అదేం లేదు.
నీ పేరేం పేరు?
భూమయ్య, బొక్కల భూమయ్య.
మీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
మాకు పింఛను వస్తుంది, బంగారం దేవుడు అలాగా వింటున్నావా? నడిచినా నడవలేకపోయినా ఇంటికి తెచ్చి తెల్లారుజామున ఇస్తుండ్రు. మనకు అంతకన్నా సాయం ఏముందయ్యా? మనకి నెలకు 3000 వస్తున్నాయి, బంగారం అలాగా పెద్ద కొడుకులాగా మా తండ్రిలాగా తెచ్చిస్తుండు. ఏది ఇంకా కొడుకులు చూడకపోయినా ఆయనే చూస్తుండు. ముందు 3000 వస్తాయని ఆశపడుతున్నాం మేము. ఆయన గెలిపాక ఎవరిని గెలిపిస్తాం? ముందు అన్నం పెట్టినోడిని గెలిపిస్తాం కానీ వత్తోడిని ఎందుకు గెలిపిస్తామండి చెప్పు? మా రామకృష్ణారెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని, ఏంది మా జగన్మోహన్ రెడ్డిని మేము పక్కాగా వేసేది ఖాయం. అది
ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి నేను మాచర్ల అభివృద్ధి చేస్తా అంటుండు కదా, దాని మీద మీరు ఏమంటారు?
ఆయన అయా ముందు అన్నం పెట్టినోడు చూస్తావా, అన్నం పెడతానన్నోడు చూస్తావా? ఒక మాట చెప్పు నాకు.
ఆయన అభివృద్ధి చేస్తా అంటుండగా మాచర్లని.
చేస్తాడు ఎప్పుడు చేస్తాడో చేయడు, ఎవడు చూసిండు? ముందు మాకు ఇప్పుడు ఆకలి అవుతుంది, నాకు అన్నం లేక ఉరికొస్తున్నా, కొద్ది చెట్టు మీద తింటున్నా, చెట్టు కిందకి వచ్చిన ఆకలి అవుతుంది. అన్నం పెట్టినోడినా చూసుకోవాలన్నా పెట్టినోడిని చూసుకోవాలన్నా అది ఒక ఆలోచన చెప్పు నాకు. పెట్టినోడిని చూడాలి ముందు, అన్నం పెట్టినోడిని చూడాలిగా. నువ్వు పెడతావో పెట్టవు తర్వాత తిప్పలుగా దేవుడి కనుక పెట్టినప్పుడు అందాం. నిజమేనా? ఈయన మేము ఆయన గెలిచినప్పుడు 3 రెట్లు బాగా చేస్తుంటే ఈయనమేనా అబ్బా నిజమేనా అయ్యా అందాం. ఇప్పుడు మనకు కన్న తండ్రిలా చూస్తుండగా, లేబర్ని పట్టించుకుంటుండగా, అవునా కదా? లేబర్ని పట్టించుకుంటుండు. ఇలా అనేక అనాధికులు, రైతులు, మామూలుగా జనమంతా మన కాళ్ళు లేని వాళ్ళు, వీళ్ళు లేని వాళ్ళు ఎంతమంది వేల మంది బతుకుతున్నారు ఆయన నుంచి. ఇలా కొడుకులు బోబెట్టల్లా, ఆ జగన్ అన్నే బోబెడుతున్నాడని ఎంతమంది ఆశపడుతున్నారు పింఛన్లు ఉండోళ్ళు.
చెప్పు, ఎంతమంది బాధపడుతున్నారు? ఫస్ట్ తారీఖు వస్తున్నదంటే ఇవాళ ఎంత తారీఖు అని అడుగుతున్నారు ముసలోళ్ళు, ఎంత తారీఖు అని అడుగుతున్నారు, ఎన్నో తారీఖు అంటారు. ఫస్ట్ తారీఖు వస్తా ఎప్పుడు వద్దా ఎప్పుడు వద్దా అంటారు, ఎప్పుడు వద్దా ఎప్పుడు వద్దా అంటారు. దేవుడు అలా చూసేవాడిని వదిలిపెట్టి ఎన్నో బ్రహ్మారెడ్డి గెలిచేది ఎప్పుడు, ఆయన వేసే ఆయన పెట్టేది ఎప్పుడు, ఆయన తినేది ఎప్పుడు?
మొన్న పింఛన్లు ఇవ్వలేదు కదా, ఇవ్వద్దని.
ఒక్క 10 రోజులు పింఛను ఇవ్వకపోతే అల్లాడిపోయారు పాపం. ఆటాలు కట్టుకొని నడవలేక కాళ్ళు లేక ఒక ఆటాన్ని రమ్మంటే దాంట్లో 100 రూపాయలు ఇస్తే వాడు ఉంటాడా? ఆయన ఇచ్చిందాక ఆడు ఆగడగా చెప్పు నువ్వు, ఆయన ఆగడగండి. వాడికి 400 దెంగపోతే నేను నాకు 1000 రూపాయలు దొరుకునేవాడు నీ కాడ ఎందుకుంటాను అంటాడు. వాడు వదిలిపెట్టిపోయిండు. ఆ ఒక మంచినీళ్ళు లేక బోలేక అల్లాడిపోయింది అక్కడ సచివాలయంలో. అర్థమైందా ఎంత బాధపడుతుంది? ఇవాళ ఇంటికి వచ్చి చెప్తున్నాడంటే కొడుకే భయ అంటుంటే వాడు మళ్ళీ అతను పోతాడు. ఇంటికి తీసుకొచ్చి చెప్తున్నాడంటే పింఛను ఎంతగానో అనుకున్నావు
అంతే
చెప్పు నువ్వు. ఇప్పుడు కొడుకునే అరే కదా మంచినీళ్ళు తెచ్చిపెట్టంటే మళ్ళీ వచ్చి నాకు ఎత్తనే పోతున్నాడు దొరకకుండా. ఇవాళ తెల్లారుజామున ఫస్ట్ తారీఖు రాగానే తలుపు కొట్టి ఇస్తున్నాడంటే మన తండ్రి లాంటి వాడేగా అవన్నీ పెట్టేది, అవునా కదా?
మరి మీ ఊర్లో ఇంకా ఏం అభివృద్ధి చేశారు?
మా ఊళ్ళో కూళ్ళు కట్టించిండ్రు, 10వ తరగతి దాకా కూళ్ళు కట్టించిండ్రు, సచివాలయం కట్టించిండ్రు, రైతు భరోసాలు కట్టించారు, యూరియా కట్టలు ఎత్తారు అసలు రైతులకి. మళ్ళీ రోడ్డు మీద పాపం లేని వాళ్ళకి హాస్పిటల్కి పోతున్నారు, ఒక ఎండ దెబ్బ తగిలినా గ్లూకోజులు పెట్టించుకుంటున్నారు పోయి రోడ్డు మీదకి పోయి. మా ఊర్లో బాగానే చూసారండి, ఎందుకనాలి కానీ తినే అబద్ధం ఆడకూడదు. ఏ ఊరికైనా అనుకూలంగా ఉంది. ఇలా వాడు ఎండ దెబ్బ తగిలిన చేతి కాంచి వచ్చిండు, వాడిని చేసుకొని పోయి హాస్పిటల్ పోతే అమ్మటే బాటలు పెడుతుండ్రు. ఆ రోడ్డు మీద ఉంది ఎన్ని ఊళ్ళు, పశామల, కొత్తూరు, మరి బైరనపాడు, 4 ఊర్ల మధ్యలో కట్టుకుర్రు హాస్పిటల్. అది 4 ఊరు మధ్యలో. ఇవాళ హాస్పిటల్ వాడు మాచల బయట వాడు చేస్తాడు, ఈ లోపల పోయి గ్లూకోజ్ పెట్టుకుని బాగానే ఉంటుండగా. అర్థమైందా నేను చెప్పేది మీకు? ఖాయమా?
మొన్న నీళ్ళు
బోర్ మంచినీళ్ళు సైకం. ఇలా మా కళ్ళు అయితే బోరు లేక మొన్న నెల రోజులు బిందెలు తీసుకుని అల్లాడిపోయినాం. పాపం రామకృష్ణారెడ్డి గారు వచ్చి సాలోల బాజారు ఒక సగం ఊరు ఒక మూలన తీసుకొచ్చి బంగాళాలు బోరేసిండు. ఇవాళ ఒక 400 మంది బతుకుతారు, ఇవాళ 500 మంది నీళ్ళు తాగుతారు.
నీళ్ళు తాగుతున్నారు.
వాళ్ళు ఎంత బాధపడతారు. ఒక నెల రాకుండా బోరే అల్లాడిపోయినాం. ఏది వాన లేకపోతే బావిలో నీళ్ళు అయిపోయినాయి. బావిలో నీళ్ళు అయిపోయి అట్లా దేవుడు వాళ్ళకి వచ్చి ఆ బోరే బట్టి ఇలా మాట దక్కిందండి. ఇంకా ఆయన వచ్చిన బ్రహ్మారెడ్డి వచ్చి ఆయన వచ్చి వాళ్ళకి దత్తరగా చెప్పు, ఆయన వత్తుడు గెలుతుడు యాత్ర అంటే ముందు నీళ్ళు దత్తరగా ఎండకి నీళ్ళు దాకా.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు ముత్యాలమ్మయ్య.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
మాకు 18,000 వచ్చినాయి అయ్యా. అమ్మాయి వాళ్ళకి అమ్మ ఒడి డబ్బులు వచ్చినాయి, రైతు భరోసా వచ్చింది.
ఈసారి మీరు ఓటు ఎవరికి వేస్తారు?
ముందు వచ్చిన వాళ్ళకే వేస్తామయ్యా, జగనేగా.
ముందు వచ్చినంటే ఎవరు వచ్చారు ముందు? మాచర్ల నియోజకవర్గంలో మీరు ఎవరికి ఓటు వేస్తారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తారా, జూలకంటి బ్రహ్మారెడ్డికి వేస్తారా?
రామకృష్ణ అయ్యా, నాకు రావు కానీ.
ఎవరు కొట్టేస్తావమ్మా?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
అనిల్ కుమార్ కూడా.
బ్రహ్మారెడ్డి అభివృద్ధి చేస్తా అంటున్నాగా మీ తాళ్లపల్లిని నేను గెలిస్తే, మరి దానిపై మీ కామెంట్ ఏంది?
ఆయన ఎవరో మాకు తెలియదయ్యా.
ప్రభుత్వంలో మాకు కౌలు రైతు కానీ, రైతు భరోసా కానీ, ఏదైనా సరే మాకు తాగునీటి వాటర్కి కానీ ఏది ఇబ్బంది లేదు. బోర్లు ఎండిపోతే కొత్త బోర్లు ప్రజెంట్గా 7 బోర్లు వేయించారు తాళ్లపల్లి గ్రామం మాచర్ల మండలంలో.
మోటార్లు
కూడా సర్పంచ్ గారు ఎండ్ర గాలయ్య గారు, జూకూరి వెంకటరామయ్య గారు, వీళ్ళు ఇద్దరు సర్పంచులుగా ఉండి మా వరకు ఏవి అవసరమైతాయో అంతవరకు వాళ్ళు చాలా ఇదిగా ఇంటింటికి తిరిగి చాలా ఇదిగా చేశారు. ఈ ప్రభుత్వంలో మేము రామకృష్ణారెడ్డి గారిని గెలిపించిన మేర ఎండ్ర గాలయ్య గారు మా ఊరు సర్పంచి బాగా చేశారు.
ఇంకేం జరిగింది మీ ఊర్లో అభివృద్ధి?
సీసీ రోడ్లు కూడా మొత్తం వేశారండి. ఒక్క రోడ్డు కూడా ఇప్పుడు మట్టి రోడ్డు లేదు, మొత్తం సీసీ రోడ్లు వేశారు. స్కూల్ కానీ హాస్పిటల్ కానీ ఏదైనా చాలా అభివృద్ధి చేశారు.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వం కన్నా ఇది చాలా మెరుగ్గా ఉందండి.
ఎలా ఉందని చెప్తారు?
ఇది చాలా కరెక్ట్గా చేస్తున్నారు వీళ్ళు. ప్రతి ఇంటికి వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయా, ఏంటి, మీకు పెన్షన్ వస్తుందా రావటం లేదా అన్నీ కనుక్కొని ఒకవేళ మీకు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అని సర్పంచ్ గారు కానీ ఎమ్మెల్యే గారికి అందజేయటం, చెప్పటం, ఇవన్నీ వారంటీలు కానీ.
చంద్రబాబు నాయుడు నేను వస్తే ఇంకా బాగా పరిపాలన చేస్తా అంటున్నాను కదా.
ఆయన ఎప్పుడో వచ్చేదానికి తర్వాత సంగతి అండి. ఇప్పుడు మేము లబ్ధి పొందుతున్నాం కాబట్టి మాకు తెలుసు.
మరి మాచర్ల నియోజకవర్గంలో మీరు ఎవరికి ఓటేస్తారు?
మేము మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణ గారిని గెలిపించుకుంటాం. ఆయన వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తా అంటున్నాగా.
ఆయన ఎప్పుడో చేసేదానికన్నా చేసింది గుర్తు తెచ్చుకోవాలి కదండి.
నీ పేరేం పేరు?
నా పేరు కాశీ అండి.
ఏ ఊరు?
తాళ్లపల్లి.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
అన్ని సౌకర్యాలు జరిగాయండి.
అన్ని అంటే ఏమేమి వచ్చినాయి?
మా రైతు భరోసా వచ్చింది, పింఛన్ వచ్చింది, అమ్మఒడి వచ్చింది.
ఇంకేం వచ్చినాయి?
ఇంకా కరువు పని కూడా పోతూనే ఉన్నాం.
మరి నువ్వు ఎవరికి ఓటేస్తావు?
నేను జగన్నాకండి.
మరి మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి వేస్తున్నావు ఓటు?
ఎమ్మెల్యే గారికే.
మరి జూలకంటి బ్రహ్మారెడ్డి అభివృద్ధి చేస్తా అంటున్నాడు కదా.
చేస్తే ఆయన అసలు మమ్మల్ని నమ్మడు కూడా.
మిమ్మల్ని నమ్మడా? ఎందుకు నమ్మడు?
నమ్మడు.
అదే దేనికి నమ్మడు అంటున్నా.
మేము ఎటు కూడా రెడ్డి గారికి వెళ్ళి కదా అది.
నీ పేరేం పేరు?
నా పేరు కొండా కృష్ణ.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ ఊరు ఎలా అభివృద్ధి చెందింది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా ఊరు గతం కంటే బాగా మెరుగుపడింది. సచివాలయ వ్యవస్థ కానీ, రైతు భరోసా కానీ, రైతు భరోసా ద్వారా రైతులకు సేవలు అందించడం కానీ, సచివాలయం ద్వారా వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమాలు పథకాలు కానీ, వృద్ధులకి వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా జరిగినాయి. అదేవిధంగా రైతులకి రైతు భరోసా, కౌలు రైతులు, ఇంకా జలకల ద్వారా బోర్లు వేయించడం కానీ ఇవన్నీ జరిగినాయి. మా ఊర్లో గతంలో కంటే ఎక్కువ సీసీ రోడ్లు ఈ ప్రభుత్వంలోనే వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మట్టి రోడ్లతో ఊరు అధ్వానంగా ఉండేది, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
అవును, టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కదా, గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో అభివృద్ధి చేశాము అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీరు తెలుగుదేశం పార్టీ
ఏది జన్మభూమి కమిటీలను పెట్టుకొని ఒక రేషన్ కార్డు కావాలంటే 2 సంవత్సరాలకు ఒకసారి రేషన్ కార్డులు వదలటం వాళ్ళు చేసిన అభివృద్ధి. ఈ పార్టీ ఆఫీస్లో కూర్చొని పెన్షన్లు ఇవ్వడానికి పెన్షన్లు ఎవడెవడు మన పార్టీ వాడిని చూసుకోటి ఇవ్వటం అభివృద్ధి. ఏది అభివృద్ధి? ఇలా పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అర్హత ఉంటే అది ఏదైనా నేరుగా నీ ఇంటికి తీసుకొచ్చిన ఇచ్చిన మాట వాస్తవమా కాదా చెప్పండి మీరే. కొంతమంది చదువుకున్న పిల్లలు అంటున్నారు అభివృద్ధి అభివృద్ధి అని. నువ్వు హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్ చూసి తెలియదా నీకు అభివృద్ధి ఏందో? నువ్వు స్కూల్కి వెళ్తే నువ్వు చదువుకున్నప్పుడు స్కూల్ ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందో తెలియదు అభివృద్ధి ఏందో? ఇవాళ పిల్లలు మొత్తం ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు, అది కాదు అభివృద్ధి. ఏదో IT కంపెనీలు ఇంకా ఇంకా అంటున్నారు. నువ్వు అన్న హైదరాబాద్ IT కంపెనీలు ఉన్న హైదరాబాద్ ఒక 5 ఏళ్లలో డెవలప్ చెందిందా? దాదాపు 45 సంవత్సరాలు పట్టింది ఇదే హైదరాబాద్ డెవలప్ చెందడానికి. 5 ఏళ్లలో అభివృద్ధి చెందింది హైదరాబాద్. మరి 5 ఏళ్లలో అభివృద్ధి చేయటం తెలిసిన చంద్రబాబు నాయుడు మరి గత 5 ఏళ్లలో ఏం చేసిండు? గత 5 ఏళ్లలో అభివృద్ధి చేస్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదుగా మరి ఆయన చెప్పినట్టు.
మరి మాచర్ల నియోజకవర్గంలో ఒక అవకాశం అని జూలకంటి బ్రహ్మారెడ్డి అంటున్నారు, దానిపై మీ కామెంట్ ఏంది?
జూలకంటి బ్రహ్మానందరెడ్డి గత 10 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిండు? ఆయన ఉన్నాడు కదా వాళ్ళ అమ్మ కాంచి, మరి 10 సంవత్సరాలు ఎటుపోయిండు? ఇవాళ వచ్చి ఒక అవకాశం అంటే వీళ్ళందరూ పిచ్చోళ్ళ జనాలందరూ? నిత్యం అందుబాటులో ఉండే నాయకుడిని కాదనుకొని ఈయనకు అవకాశం ఇస్తారా? ఎలా ఇస్తారనుకుంటున్నారు?
అభివృద్ధి చేస్తానంటుండ కదా.
ఇతను చేయాలన్నా ముందు అతని నాయకుడిని నమ్మాలిగా. అతని నాయకుడు కరెక్ట్ కాదుగా, ఇతను చేసిన అతని నాయకుడు కరెక్ట్ కాదుగా. 654 హామీలు ఇచ్చిండు 2014లో, ఏ ఒక్కటన్నా చేసిండా? ఒక్క హామీ నేను చేశాను చెప్పమను. ఎవడు ఇక్కడ ఊళ్ళో తిరిగే టీడీపీ నాయకుడిని ఒక్కని చెప్పమను, వాళ్ళ కాళ్ళ సందుల్లోంచి దూరిపోతా ఈరోజు.
ఒక్క హామీ నెరవేర్చినాడని ఇచ్చిన హామీ ఏదైనా. ఇవాళ వస్తాడు, 4 రోజులు ప్రచారం చేస్తాడు, సొమ్ము చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇక్కడ ఉన్నోళ్ళు తర్వాత వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళే ఒకసారి వాళ్ళ ఊహలకే వదిలేస్తున్నా.
ఈసారి మీరు ఎవరు కోటేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి.
కృష్ణారెడ్డి కావాలి మాకు.
ఆయన ఎందుకు కావాలి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీకు?
ఆయన బాగానే చేస్తుండు కదా తాళ్లపల్లి మండలంలో.
ఏమేమి చేశాడు మీ ఊరికి?
ఏంటి చేస్తుండు, బాగానే చేస్తుండు.
బాగానే చేస్తారంటే పలానా ఉంటుంది కదమ్మా మీ ఊర్లో.
మరి అవి బోరింగ్లు చాలలో బోర్లు వేస్తుండు. ఒకటి నీళ్లు ఎక్కడైనా నీళ్ళ సౌకర్యం బాగుంది. మా ఇంటి ముంగలు కూడా బోరు వేసిండ్రు, సిమెంట్ రోడ్లు.
నీ పేరేం పేరమ్మా?
ముక్క అచ్చమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
ఇంక మాకు వచ్చేది 18,000 వచ్చినాయి కరెక్ట్గానే. నాకు పింఛను వస్తూనే ఉంది. మా మనవాళ్ళకి అమ్మ ఒడి పడ్డాయి, నలుగురు పిల్లలకి. మాకేం ఇబ్బంది లేదు. మేము వేసేదే ఓటు ఆయనకి, జగన్ గారు రావాలని కోరుకుంటున్నాం అంతే.
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఎవరు కోటేస్తారు మీరు?
రామకృష్ణారెడ్డి గారికి.
మరి జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక అవకాశం అంటుండగా
అతని గురించి మాకు తెలియదండి. ఇంటికి వచ్చి వాటికి ఇబ్బంది ఏం లేదు మాకు. మళ్ళీ కూడా అట్నే రావాలి. మొన్న ఒక్క నెలకు మాకు చాలా ఇబ్బంది అయింది. ఈ కుంటి అని కుంటోళ్ళని పోవాలంటే ఆడ లైన్లో నీళ్ళు తెప్పిపోయి ఆ రోడ్డు మీద పోవాలంటే మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మాకేంది, మేము లేకముందు వచ్చి తలుపులు కొట్టి ఇచ్చారు. దాని గురించి అభ్యంతరం ఏం లేదు మాకు. మళ్ళీ కూడా అట్నే రావాలని కోరుకుంటున్నాం అంతే.
నీ పేరేం పేరమ్మా?
వెంకట నరసింహ.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకేం వచ్చినాయి?
మాకు 18,000 వచ్చింది. ఇస్త్రీ పెట్టకొచ్చింది. డ్వాక్రా గ్రూప్ మీద 7 లక్షలు పోయింది.
ఇంకేమన్నా వచ్చినాయా?
మా ఆయనకు రైతు భరోసా వచ్చింది. అది కూడా చెప్పాలా? వచ్చింది.
మరి మీరు ఎవరు కోటేయాలనుకుంటారు?
మేము జగన్మోహన్ రెడ్డికి.
మరి మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి వేయాలనుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
జూలకంటి బ్రహ్మారెడ్డి నాకు ఒక అవకాశం అంటుండ్రు, మళ్ళీ దాని మీద మీరు ఏమంటారమ్మా?
మేము వేయం సార్, మేము ఫస్ట్ ఇటే ఉండం. ఆయన మేము నమ్మం సార్.
అవునా?
ఏ ఊరు మీది?
మా తాళ్లపల్లి.
జగన్ అన్న నీకేమి ఇచ్చిండు?
నాకు ఇళ్ళ స్థలం ఇచ్చిండు, 18,000 డబ్బులు ఇచ్చిండు, మరి అమ్మ ఒడి ఇచ్చిండు జనాలకి, మరి పింఛన్ వస్తుంది, ఇళ్ళ స్థలాలు వచ్చినాయి, బోర్డు చెప్పు వేశారు.
ఇంకా
మేము జగనన్నకు ఓటు వేస్తాం.
అదేంది చంద్రబాబు నాయుడు ఒక అవకాశం అంటుండగా?
వాడు రాడు, బుల్లి మొహం వాడు.
అదేంది నాకు ఒక అవకాశం అంటుంటే మళ్ళీ నువ్వు ఆ?
ఏడా ఇచ్చేది వాడు? అసలు చంద్రబాబు నాకు డబ్బులే ఇవ్వలేదు. జగనన్న ఇచ్చినాకనే నా తమ్ముడు అన్నం పెడుతుండు.
ఆ.
ఇంట్లో చెల్లగొట్టిండు నా తమ్ముడు.
అవునా? ఆ.
18 ఏళ్ళు తీసుకుని ఇచ్చినాకనే నా తమ్ముడు అన్నం పెడుతుండు.
ఆ. అవును.
జగనన్న ఇచ్చింది.
జగన్ డబ్బులకే అన్నం పెడుతుండు. మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి ఓటేస్తావు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి.
అదేంది జూలకంటి బ్రహ్మారెడ్డిని అభివృద్ధి చేస్తానంటే
అది ఎందుకు ఆయన? ఆయనకేయను నేను.
అనేది అభివృద్ధి చేస్తా అంటుండగా, చేస్తా అంటుండగా గట్టిగా.
ఏం చేయడు ఆయన. చేయడయ్యా, చేయడు, చెయ్యడు, చెయ్యడు.
ఇప్పుడు చేస్తానని ఆయన ఊర్లో అమ్మటి తిరుగుతుండు, ఓటేయండి ఒకసారి అవకాశం అంటుండగా.
కాలేజీ పిల్లలకు డబ్బులు ఇచ్చిండు మన జగనన్న చదువులకి. మరి ఏందనుకున్నావు?
నేను కూడా ఇస్తానంటుండగా బ్రహ్మారెడ్డి.
వచ్చేది జగనన్న. అసలు ఆ బెమ్మారెడ్డి ఈడు తక్కువ ఈడు, ఏమి ఈడు.
అదేంది జనాలు వేసుకొని ఓటేయండి ఓటేయండి అంటుంటే
ఇంక వస్తారు అడుక్కోవటానికి.
అంతేనా?
ఓటే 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 అని అడుక్కోవటానికి వస్తారు. మరి ఇంకేం చేస్తారు?
నేను అభివృద్ధి చేస్తా అంటుండగా ఓటేయండి అని.
మేము వెయ్యం ఓటు, మా జగనానికి వేసేది.
ఎందుకయ్యో ఎందుకయ్యో ఆయన చేస్తా అంటుండగా.
నేను వెయ్యను. ఆహా, మేము వెయ్యము, మేము నమ్మము, అంతే.
అంతేనా?
అవకాశం ఆయన ఇప్పుడు లేదుగా. రామకృష్ణుడు మా బంగారం 15 సంవత్సరాల నుంచి బాగానే ఎత్తుండు, బాగానే చేసుకుంటున్నాం. నమ్మవాని మనం ఎందుకు అనాలి? రామకృష్ణుడు మా బాగానే చేస్తుండగా ఆయనకే ఎత్తాయి,
మరి నాకు కూడా ఇవ్వండి అంటుండగా.
చేసేది ఏం లేదు.
నీ పేరేం పేరు?
లక్ష్మీనారాయణ, తాళ్లపల్లి.
ఏ ఊరు? జగనన్న నీకేమి ఇచ్చిండు?
నాకు పింఛన్ ఇచ్చారు, రైతు భరోసా వచ్చింది. మరి ఇవన్నీ బాగానే ఇచ్చారు. తెల్లారిపాటికి వచ్చేసింది పింఛన. మంచం మీద లేస్తుంటే నేను తెచ్చిస్తారు పాపం సెక్రటరీ వాడు.
ఓకే ఓకే. మరి నీ ఓటు ఎవరికి వేస్తావు?
నేను జగనన్నకే,
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డికి వేస్తావా, రామకృష్ణారెడ్డికి వేస్తావా?
రామకృష్ణారెడ్డికి.
మరి బ్రహ్మారెడ్డి ఒక అవకాశం, నేను గెలిస్తే మీకు అభివృద్ధి చేస్తా అంటుండగా,
సరే, అప్పుడు గెలిచినప్పుడు కదా ఆయన.
మరి ఇయ్యొచ్చుగా నువ్వు ఓటేసి ఒక అవకాశం.
ఏమోలే,
ఏమో అంటే ఇప్పుడు ఒకసారి అవకాశం అంటుండగా,
లేదు లేదు లేదు, అవకాశం లేదే లేదు.
ఎందుకేవో
ఏమో ఇవన్నీ సప్లై చేస్తున్నాను బాగానే.
నేను కూడా చేస్తాను సప్లై అంటుండగా, బాగానే సప్లై చేస్తా అంటుండగా.
ఇప్పుడు నిద్ర మంచం మీద లేస్తుంటేనే పింఛన్ తెచ్చేస్తుండు. మరి రైతు భరోసా ఏటా 13,000 వస్తూనే ఉన్నాయి, 13,500. అవి బాగానే. మా ఆడవాళ్ళకి అది వస్తూనే ఉన్నాయి, 45 ఏళ్ళకి 18,750 అవి వస్తూనే ఉన్నాయి. మరి ఇదొకటి మహిళ చేద్దాం డ్వాక్రా గ్రూప్ వాళ్ళు వస్తూనే ఉన్నాయి, ఏటా 9,000 ఏమో వస్తూనే ఉన్నాయి. పర్లేదు, మొత్తానికి బాగానే వస్తూనే ఉన్నాయి.
మరి నేను కూడా ఇస్తాను మీకు తెల్లారిపాటి పింఛన్ అంటాడు బ్రహ్మారెడ్డి.
ఇంకా ఆయన ఏమో ఇచ్చినప్పుడే
ఆహా, మరి అవకాశం ఇవ్వంటాడు కదా ఒక ఓటేసి, మరి ఎందుకేవో ఆయనకి అవకాశం?
ఇచ్చేది లేదు, ఏం లేదు. ఏమోలే, ఇంకా ఇప్పుడు ముందోటి ఏం చేస్తుండగా బాగా ఇంటికి తెచ్చేస్తూనే ఉండే. ఇంకా వచ్చి ఆయన నమ్మకం ఏంది?
మరి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంది?
ఇంకా అందరంతే. అది
ఆయన అభివృద్ధి చేశాను నేను గతంలో చాలా చేశాను అన్నాడు కదా, ఏం చేయలేదా నీకు?
ఏం చేసిండు ఆయన? ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఏది లేదు.
కొడుకు బాగానే వాళ్ళే చేసుకోరు. ఇంకే ఇళ్ళ ఇంటి అయ్యి అన్నాడు, ఇళ్ళ పట్టాలన్నాడు, ఇంటి లోన్లు అన్నాడు. అవి నాకు రూపాయి వచ్చింది లేదు. నిరుడు ఆయన ఉన్నప్పుడు ఇక ఇల్లు కట్టా, తిరిగినా పెట్టినా రూపాయి ఇలా పక్క వాళ్ళకి వచ్చినాయి, అందరికి వచ్చినాయి. నాకు లోన్ రాలా, అయిపోయింది, అది ఆగిపోయింది. ఇంక నేనే అట్నో కట్టపడి ఇల్లు కట్టుకున్నా. ఇంక అది లోన్ ఇలా చంద్రబాబు మాత్రం.
మరి ఇప్పుడు నువ్వు ఎవరికి ఓటేస్తావు?
నేను ఏది రాకేష్ రెడ్డికి, జగన్కి.
చెప్పు.
తాళ్లపల్లి గ్రామం మాది. నా పేరు నాగమ్మ గారు. మా పిల్లలకి అమ్మ ఒడి పథకం వస్తుంది. మాకు ఎకరం పొలం ఉంది. రైతు భరోసా వచ్చింది. నీరు ఏంది నీరు వచ్చి బోరేసారు. రోడ్లు బాగా ఉన్నాయి. మాకు అన్ని అభివృద్ధి చెందుతున్నాయి బాగా. నెక్స్ట్ జగనే సీఎం కావాలా. రామకృష్ణారెడ్డి గారికి ఓటేస్తాము.
అవును, ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఒక అవకాశం అంటున్నారు.
తాపకొకళ్ళు వస్తున్నారు పెళ్లి కొడుకులాగా, మాకు అయ్యని అడుగుతున్నారు. ఆ ఓటింగ్ రోజు కల్లా మిస్ అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మేము ఎలా నమ్ముతామండి?
ఒక అవకాశం ఇస్తే మేము అభివృద్ధి చేస్తా ఉంటున్నాం కదా.
మేము ఎవరు నమ్మమండి. ఏమో ఆయనకి. గతంలో అంజిరెడ్డి గారు వచ్చారు, డబ్బు ఖర్చు పెట్టారు, ఆయన గెలవలేదు, ఏనేం గెలుస్తాడు, రావటము మేము అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పటం వెళ్ళిపోవటము, రాడు ఆయన, నమ్మకం లేదు అంతే. అలాగే ఇప్పుడే కార్లు వేసుకొని వాళ్ళని నీళ్ళు పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన తరపు దండాలు కూడా ఒక 10 మంది చేసుకుందామని లేకుండా మేము ఇప్పుడే సీఎం నిండి తిరుగుతున్నాడు అతను.
మూడేసుకొచ్చినా నువ్వు మూడు చెప్పినా
అతను నమ్మే వాళ్ళు ఎవరు లేరు, ఛాన్స్ లేదండి.
మాది వాళ్ళకి చెప్పినామన్నా.
మా ఊర్లో అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి బాగానే. రోడ్లైనా నీళ్ళైనా అన్నీ చూశాడు రామకృష్ణారెడ్డి గారు.
ఎవరు ఏదో అంటారులే అమ్మా.
ఇవన్నీ మేము నమ్మము. మా ఊరు మొత్తం రామకృష్ణారెడ్డి గారే నమ్ముతారు.
ఎందుకమ్మా నమ్మేది?
మాకు ఆయన అభివృద్ధి చేశాడుగా, టైం బాగానే పోతే అన్నీ ఇస్తున్నారు, చేస్తున్నారు.
ముసలమ్మలు నడవలేని వాళ్ళు ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ముసలమ్మలు నడవలైనా పింఛన్లైనా వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు వాలంటీర్ల వల్ల తీసే వల్ల వాళ్ళని ఆప వల్ల ఎంతోమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది కావాలని కోరుతున్నాం సీఎం మళ్ళీ జగన్.
నీ పేరేం పేరు?
నా పేరు కొండ అన్నపూర్ణ.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది? అంటే ఏమొచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
నాకు 18,000 వచ్చినాయి. రెండోది ఇంటి స్థలం ఒకటి వచ్చింది. మూడు బోర్ ఒకటి వేసారు. ఇంకా అంతే నాన్న.
మరి మీరు ఎవరు ఓటేస్తారు ఇక్కడ?
కానీ కానీ నాకు ఒకటి నా మనసులో అదొకటి.
సరే, మరి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డికే వేస్తాం.
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డికి వేస్తారా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తారా?
రామకృష్ణారెడ్డి అన్నకి వేస్తాం.
మరి బ్రహ్మారెడ్డి నాకు ఒక అవకాశం అండి ఓటేసి అంటుండు కదా, అభివృద్ధి చేస్తాను మాచర్లని ఒక అవకాశం అంటుండు, మరి దీనికి ఏమంటారు మీరు?
నా మనసు ఒప్పుకోవట్లేదు నాన్న.
ఎందుకు?
ఏమో ఎందుకు ఇంకా మేము వెయ్యాలనుకున్నాం, వేస్తాం.
ఎవరికి వేయాలనుకుంటారు?
రామకృష్ణారెడ్డి అన్నకే వేస్తాం.
జగనన్నకి.